Hello everyone, welcome to Madhu Graceful Bites. ఈరోజు మన ఛానల్లో సమ్మర్ స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఆవకాయ తురుము పచ్చడి. ఇక్కడ నేను చేసేది మామిడికాయతోటి మనము తురిమి మంచి రుచికరమైన పచ్చడి తయారు చేస్తున్నామండి. ఈ పచ్చడి చాలా సింపుల్ అలాగే చాలా ఈజీ ప్రాసెస్లో చూపించబోతున్నాను. ఇది మనము ఎన్ని డేస్ అయినా ఈజీగా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ముందుగా రెండు చిన్న సైజు కచ్చి మామిడికాయలను తీసుకున్నాను. ఇవి చాలా పుల్లటి మామిడికాయలండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా మనము ఇక్కడ చిన్న సైజు వెల్లుల్లి కూడా తీసుకున్నాను. నేను తీసుకున్న రెండు మామిడికాయలకి వెల్లుల్లి సరిపోతుంది. ఈ మామిడికాయలని మనం ఇలా తురిమి పెట్టుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మెజరింగ్ కోసం నేను ఇక్కడ కప్లో వేసి చూపిస్తున్నాను. 1 కప్ వరకు నాకు కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆవాలని వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులను కూడా వేసుకోవాలి. ఆవాలు అలాగే మెంతులు మనం బాగా వేయించుకొని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇవి కొద్దిగా చల్లగైన తర్వాత దీన్ని మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనము తురిమిన మామిడికాయలోకి కారం వేసుకోవాలి. కారం వచ్చేసి నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇక్కడ మనకి పచ్చడి ఘాటుగా ఉంటేనే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం దీంట్లోకి రుచికి సరిపడంత ఉప్పుని కూడా వేసుకోవాలి. ఇక్కడ ఉప్పు అలాగే కారం వేసుకొని ఈ మామిడికాయ తురుముని మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ ఉప్పు అలాగే కారం అంతా కూడా తురుములో బాగా మిక్స్ అయిపోవాలి. ఈ విధంగా మనం మిక్స్ చేసుకొని వీటిని మనము పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆవాల పొడి ఉంది కదండి, ఆ పొడి అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఆవు పొడి కూడా వేసుకున్న తర్వాత దీన్ని మనము బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి పచ్చడి అంతా కూడా చాలా డ్రైగా ఉంది కదండి. ఇలా మిక్స్ చేసుకొని దీంట్లోకి మనం తాలింపు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మనము 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ మనం పచ్చడి చేస్తున్నాం కాబట్టి ఆయిల్ ఎప్పుడైనా సరే ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ నేను అలాగే ఆయిల్ వేసాక దీంట్లోకి నేను ఆవాలు అలాగే జీలకర్ర వేసుకున్నాను. ఆవాలు జీలకర్ర కొద్దిగా ఇలా వేగాక దీంట్లోకి మనము ఎల్లిపాయలు వేసేసుకోవాలి. ఇంతకుముందు మనం తీసుకున్న ఎల్లిపాయలు ఉన్నాయి కదండి, ఆ ఫుల్ ఎల్లిపాయలు కూడా ఇలా మనం పొట్టు తీసుకొని వేసేసుకోవాలి. దాని తర్వాత మనం 4 లేదా 5 వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనము కొద్దిగా కరివేపాకుని వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక దీంట్లోకి మనం వేసేసుకోవాలి. ఇక్కడ మనము తాలింపు చల్లగా అవ్వాల్సిన అవసరం లేదండి, వేడిగా ఉన్నప్పుడు కూడా వేసేసుకోవచ్చు. ఇలా మనం తాలింపు అంతా కూడా వేసుకొని పచ్చడిని ఒకసారి మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, బాగా మిక్స్ అయిపోయింది కదా. ఈ అంతా ఆయిల్ కూడా మనకి కొద్దిసేపు అయినాక ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. ఈ వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేనైతే వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకుంటున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి పర్ఫెక్ట్గా ఉంది కదా.
ఇది మనం చేసిన వెంటనే కూడా తిన్నా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనము ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఒక 2-3 వీక్స్ వరకు ఈజీగా మనకి మంచిగా స్టోర్ చేసుకుంటే అస్సలు మనకి పాడవ్వదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము వేడి వేడి అన్నం వేసుకొని ఈ పచ్చడి వేసుకొని ఇలా తింటూ ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంది. ఇది కేవలం మనం 5 నిమిషాల్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో మాతో కూడా షేర్ చేసుకోండి. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరిన్ని పచ్చళ్ళ రెసిపీస్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, వెళ్ళి చూసేయండి. Thank you for watching Madhu Graceful Bites. Like, share and subscribe.